హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKs అండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to LK channel. నా పేరు LKs అండి. ఈరోజు మనం punganur మార్కెట్లో అయితే ఉన్నామండి. ఇక్కడ ప్రతి గురువారం ఉదయం 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అవుతుంది. పొటేన్లు, మేకలు, మేక పిల్లలు దీనికి సంబంధించిన ఎంటర్ మార్కెట్ అయితే జరుగుతుంది అనమాట. అడ్రస్ వచ్చేసరికి punganur, Chittoor district అండి. punganur టౌన్లోకి వస్తుంది అనమాట. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే punganur మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు. pileru నుంచి అయితే దగ్గర దగ్గర 60 కిలోమీటర్ వస్తుంది. చిత్తూరు నుంచి అయితే ఒక 40-50 కిలోమీటర్ వస్తుంది అనమాట. సో ఈ మార్కెట్లో ఏం రేట్లు పోతున్నాయి, ఏమి బక్రీద్ అయితే వస్తుంది, ఆల్రెడీ ఇంతకుముందు రంజాన్ అయింది. సో డిఫరెన్స్ ఏంది ఆ మార్కెట్కు అప్పుడు జరిగిండే దానికి ఇప్పుడు జరిగిండే దానికి రేట్లు ఏమైనా డిఫరెన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే అదర్ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే రేట్లు ఏమైనా మారుతాయి అనేది ఈ వీడియోలో క్లియర్ కట్గా మనం రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ అడిగి కనుక్కుందాం. మీరు చేయాల్సింది ఏం లేదు, మన ఛానల్ చూసేవాళ్ళు మన వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి అనమాట. వీడియో వచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసినారంటే కంటిన్యూగా రికమెండేషన్ అయితే చేస్తూ ఉంటాయి అనమాట. సో మీకు ఏదన్నా ఇలాంటి వీడియోలు ఏదైనా చేసేవాళ్ళంటే ప్రమోషన్ వీడియోలు అయితే చేస్తున్నా. ఈ వీడియో కింద మీ ఫోన్ నెంబరు, ఊరు పేరు పెట్టారంటే నేను కాల్ బ్యాక్ అయితే చేసి కనుక్కుంటాను అనమాట. సో చూస్తే మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మనము ఇక్కడ 7, 7:30కి అయితే ఉన్నాము. ఇక్కడ 5 గంటలకైతే మార్కెట్ స్టార్ట్ అయిపోతుంది. సో అక్కడ నుంచి వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, హోరాహోరీగా జరుగుతున్నాయి. సో ఇక్కడ ధరలు ఏం పోతున్నాయని చూద్దాం. ఇక్కడ ఒక పెద్ద బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో అన్ని కూడా పొటేళ్ళు అయితే ఉన్నాయి. అంతా కూడా సేమ్ ఒకేలా ఏజ్ లాంటి పొటేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి ధరలు ఏం చెప్తారో ఏమైంది మనం కనుక్కుందాం అనమాట. అన్నా, అమ్మడానికే ఏదన్నా ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి?
ఇవి 6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు, అన్ని పొటేళ్ళే కదా. ఫ్రెండ్స్ చూస్తే 6 మంత్స్ ఏజ్ గ్రూప్ అండి. పొటేల పిల్లలు అంతా కూడా 6 నెలలు పొటేల పిల్లలు చెప్తున్నాడు. ఒకసారి పొటేల పిల్లలు అన్నీ కూడా నీట్గా చూద్దాము. వెనక నుంచి కూడా చూపిస్తాను అనమాట. సో చూస్తే అంతా కూడా ఒకేలాగా ఉన్నాయి అన్ని చూడడానికి. చూడొచ్చు, ఇవన్నీ కూడా 6 మంత్స్ ఏజ్ చెప్తాను, 6 నెలలు చెప్తాను. అంత లైట్గా కొమ్ము వచ్చింది. ఒక 10 రోజులు, 20 రోజులు ఎక్కువ కూడా ఉండొచ్చు అనమాట. సో కనుక్కుందాం ధరలు ఏం చెప్తారో, లైవ్ వెయిట్ ఏమేమి పడతాయో, మీట్ ఏం పడుతుందో కనుక్కుందాం అనమాట. ఇవైతే పెంచుకోవడానికి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సో పిల్లలన్నీ ఒకసారి నీట్గా చూసినారు అనుకుంటున్నాను. ధర ఏం చెప్తారో కనుక్కుందాం. అన్న, ఏం చెప్తాను అన్న?
ఇవి 25,000 చెప్తాను.
జత 25,000 చెప్తాను. 6 నెలలు పిల్లలు. ఎంత వెయిట్ వస్తాయి అనుకుంటున్నాను అన్న? ఎంత వెయిట్ రావచ్చు? ఎంత వెయిట్ వస్తాయి అనుకుంటున్నారు?
వస్తాయి 12 కేజీలు, 13 కేజీలు.
12 కిలోలు అట్లా వస్తాయి. 24,000, 26, 25. ఫ్రెండ్స్ చూస్తే 25,000 రూపీస్ అయితే చెప్తానండి. దీనిలో చెప్పడం వ్యాపారం అనేది ఉంటుంది. 25,000 రూపాయలు చెప్తాను. ఏ పిల్ల అయినా కూడా జత మీద 25,000 రూపాయలు. అప్పుడు 12,500 రూపాయలు అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. సో లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 12, 13, సారీ అండి లైవ్ కాదు, మీట్ అయితే 12, 13 చెప్తానంటారు. ఇంకా లైవ్ వెయిట్ అంటే 22, 24 ఆ విధంగా అయితే లైవ్ అయితే చెప్తాను అండి. సో చూడొచ్చు అనమాట. ఒకటి 12,500 రూపాయలు, 12,500 రూపీస్ అయితే చెప్తాను అనమాట. ఈ పిల్లలు చూసినాం కదా, 12,500 రూపాయలు అయితే ఈ బ్యాచ్లో చెప్పడం అయితే అయిందనమాట.
ఇదే. దాని తర్వాత వచ్చి మనము ఇంకొక బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో కూడా దాంట్లో సెలెక్టెడ్ పిల్లలు ఏవైనా కూడా అండి ఆ రేట్ అనమాట. సెలెక్టెడ్ పిల్లలైనా ఏదైనా కూడా 25,000 రూపీస్, 25,000 రూపాయలు చెప్తాను అనమాట. సో దాని తర్వాత వచ్చి చూద్దాం, ఈడైతే ఈ బ్యాచ్లో అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఈ బ్యాచ్లో ఏం రేట్లు చెప్తారో ఏమి కనుక్కుందాం. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే దీంట్లో అయితే గొర్రెలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, మిక్సింగ్ అయితే ఉన్నాయి అనమాట. మేకలు, మేకపోతులు అన్నీ కూడా ఉన్నాయి. దీంట్లో అయితే గొర్రెలను అయితే చెప్తానండి, వ్యాపారం జరుగుతుంది. 14,000కి అయితే అడుగుతాను అనమాట. జత 14,000 రూపాయలకి అయితే అడుగుతాను గొర్రెల్ని. 16.5 చెప్తున్నాడు ఆయన, 14.5కి అయితే అడుగుతానండి గొర్రెల్ని జత. సో పొట్టేలు కాదండి, గొర్రెలు మాత్రమే 16.5 చెప్తున్నాడు. 14, 14.5 అట్లా అడుగుతాను అనమాట. ఇంకా దాంట్లోనే పొట్టేళ్ళు ఒకటో రెండు ఉన్నాయి, మేకపోతులు అయితే ఉన్నాయి. అంత కన్ఫ్యూజ్డ్గా ఉంది. సో నెక్స్ట్ బ్యాచ్ అయితే చూద్దాం మనము. ఈ బ్యాచ్ కాస్త కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళు ఏమన్నా ఉండేటి అన్నీ చూద్దాం అనమాట. ఉన్నాయా అయిపోయినాయా అని కనుక్కుందాం అనమాట. అన్నా ఉన్నాయా అయిపోయినా? ఏం చెప్తానన్నా? 55 రెండు. ఫ్రెండ్స్ చూస్తే 55,000 అయితే చెప్తానండి ఈ రెండు పొట్టేళ్ళని. 55,000 రూపాయలు అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఇవంతా పెద్ద సైజు పొట్టేళ్ళు అండి. 55,000 రూపాయలు అంటే 27,000 చిల్లర అయితే చెప్తాను అనమాట. ఒక్కొక్కటి 27,000 రూపీస్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి మనము మీట్ మాట్లాడుకుంటే ఒక 18, 22 ఆ మధ్యలో వచ్చేది ఉండదండి మీటు. 22 అంటే లైవ్ వెయిట్ వచ్చేసరికి 40, 45 ఆ విధంగా వచ్చేది ఉన్నాయి. సైజ్ వచ్చే పెద్ద సైజు పొట్టేళ్ళు అంటే 27,000 రూపాయలు అయితే ఒక్కొక్కటి చెప్తున్నాడు. 27,000 అయితే చెప్తున్నానండి ఈ దీంట్లో అయితే చెప్పడం. సో దాని తర్వాత వచ్చి మనం ఇక్కడ కొన్ని punganuru అయితే పిల్లలు అయితే ఉన్నట్టున్నాయి. ఆ పిల్లల్ని అయితే కనుక్కుందాం అనమాట. నా ఏం చెప్పావా నా పోతున్నా? 13.5 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 13,500 అయితే చెప్తానండి దీన్ని చెప్పడం, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 13,500 రూపాయలు అయితే పోతు చెప్తున్నాడు. అంతా కూడా ఒక 6 లేదా 7 నెలలు అట్లయితే ఉంటుంది అనమాట. 6 నెలలు పోతుంది. ఇంకా మనం మీట్ మాట్లాడుకుంటే ఒక 14, 16 ఆ మధ్యలో అయితే మీట్ వచ్చేట్టుగా ఉందండి. ఇంకా లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 28 నుంచి 30 లోపల అయితే వచ్చేట్టుగా ఉందన్నమాట. సో అదే అనమాట. అది ఏం పిల్ల, పొట్టేలు పిల్ల, కొదం పిల్ల? ఏం చెప్తున్నావు దాన్ని? 8.5 వెయ్యి. ఫ్రెండ్స్ చూస్తే 8,500 రూపీస్ అయితే చెప్తానండి దీన్ని చెప్పడం. ఒక 3 లేదా 3.5 నెలలు అయితే అట్లా ఉంటుంది అనమాట ఒక పిల్ల. ఇది 8,500 రూపాయలు చెప్తున్నాడు. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉందన్నమాట. ఆ పిల్ల చూస్తే అంత 3 నెలల పిల్ల ఉంది. పిల్ల అయితే యాక్టివ్ ఉంది, ఒంటరిగా మేపింటారు కాబట్టి ఏమంటే పిల్లను మనం ఇంటికాడ గొర్రెతో పాటు మేపితే ఒంటరిగా మేపే పిల్ల బాగా ఎగబడుతుంది అనమాట, తొందరగా గ్రో అవుతుంది. సో దాన్ని ఏమవుతుందంటే రేట్ అయితే ఎక్కువ అవుతుంది అనమాట. రేట్ అయితే మామూలు పిల్ల ఉండేదాన్ని బట్టి రేట్ అయితే ఉంటుంది అనమాట. సో దాని తర్వాత పొన్నూరు గొర్రెలు అయితే ఉన్నాయి. గొర్రె పిల్లలు పరాలా లేదంటే పొట్టేళ్ళు అని కనుక్కుందాం. పొన్నూరు పిల్లలు అయితే అనుకున్నాను. అన్నా ఈ పొన్నూరా లేకపోతే మనయేనా?
పర్వాలే, మనమే లోకల్ పిల్లలు.
లోకల్ పిల్లలేనా? అన్ని పొట్టేళ్ళేనా లేకపోతే పరాలా?
పొట్టేలు 9 ఉన్నాయి, పరాలు 5 ఉన్నాయి.
పరాలు 5 ఉన్నాయి, పొట్టేళ్ళు 9 ఉన్నాయి.
పొట్టేలు 9 ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూస్తే మొత్తం 9 5 14 పిల్లలు అయితే ఉన్నాయి. దీంట్లో మిక్సింగ్ అయితే ఉన్నాయి, పొట్టేళ్ళు పరాలు అన్ని మిక్సింగ్ ఉన్నాయి. నేను పొన్నూరు పొట్టేళ్ళు అనుకున్నాను, పొన్నూరు కాదండి, ఇవంతా మన లోకల్.
ఇది పొన్నూరు గొర్రె.
అది మాత్రం పొన్నూరు గొర్రె. ఇది పొన్నూరు గొర్రె అనమాట. మిగతా అంతా మన లోకల్ వస్తాయి. అన్న ఏం చెప్తాను జత మీద?
నా జతమైందా 16.5 చెప్తాను.
16,500 చెప్తాను.
ఫైనల్ 15 అయితే
ఫైనల్గా 15 ఇస్తారు. అంతా గొర్రెలు పొట్టేళ్ళు అన్ని మిక్సింగ్ కలిపి కట్ట మీద.
అంతా మిక్సింగ్ కలిపి.
ఫ్రెండ్స్ చూస్తే 16,000 అయితే చెప్తానండి, చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. ఫైనల్గా 15,000కి అయితే ఇచ్చేస్తాను అంటాడు. 15,000 రూపాయలకి అయితే ఇచ్చేస్తాను అంటాడు అనమాట. ఇవి లైవ్ ఎట్లున్నాయి లేదంటే ఏజ్ ఎంత అనేది కనుక్కుందాం. అంతా ఒక 3 or 4 months అట్లయితే ఉంటాయన్నమాట. 3 లేదా 4 నెలలు అట్లా ఉండేటిగా ఉన్నాయి. చూడొచ్చు, 15,000 రూపాయలకి అయితే ఫైనల్గా ఇస్తాను అంటున్నాడు. అన్నీ మిక్సింగ్ కలిపి పొట్టేలు గొర్రె అన్నీ కలుపుకుంటే 15,000 రూపాయలు అయితే ఇస్తాను అంటున్నాడు. అప్పుడు ఒక్కొక్కటి 7,500 రూపాయలు అయితే పడుతుందండి. 7,500 రూపాయలు అయితే పిల్ల చెప్తాను అనమాట. ఏదైనా కూడా కట్ట మీద ఏదైనా కూడా 7,500 రూపాయలు అయితే చెప్పడం అయితే ఉందన్నమాట. 7,500 రూపీస్, 7,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. ఇంకా లేదో మనకు దాంట్లో సపరేట్ చేసుకొని పొట్టేళ్ళు కావాలనుకుంటే అవి రేట్ అయితే మారుతాయి అనమాట, అవి రేటు పెరుగుతాయి. అదేం చెప్తానన్నా గొర్రె, పన్నూరు గొర్రె ఏం చెప్తాను?
100 రూపాయలు నీకు తగ్గించేసినాను
దీన్నే చెప్తానన్నా 7.5.
అన్న. 7.5 చెప్పిండు అన్న.
పొన్నూరు గొర్రె ఇదే, ఇది 7,000కు వదిలేస్తావు.
7.5, 7,000 ఫైనల్ అయితే ఇచ్చేస్తా
ఇది ఎన్నో అవుతానా? ఇదే ఎన్నో అవుతుంది గొర్రె?
అన్నా. ఇది 4 అయితేనా?
ఏజ్ మనకు దీంట్లో దీనికి మన గొర్రె అయితే ఏజ్ చూసుకుంటామా? ఇదైతే అన్నీ ఒకటిగానే ఉంటాయి.
4 అయితే.
నాలుగో ఐదు గొర్రె
ఇంటితావా మేపించింది మందల్లో లేదో ఇంటితా మేపించింది ఒంటరిగా ఫైనల్.
మందలో లేదు, ఇంటికాడ ఒంటరిగా మేపారు. 7,000కి అయితే ఫైనల్గా ఇచ్చేస్తారు. ఇదైతే 7.5 ఒక్కో పిల్ల చెప్తాను. ఓకే, thank you అన్న. ఫ్రెండ్స్ అదే okay, thank you thank you thank you అన్న.
ఛానల్ చూస్తా అంటారు మేము అప్పుడు.
ఓకేనా. సో అదే అనమాట, ఆ గొర్రె అయితే ఫైనల్గా 7,000కి ఇస్తా అంటున్నాడు. ఈ పిల్లలు అయితే 7,500 రూపాయలు అయితే చెప్తాను అనమాట. కాస్త ఇటు అటు రేట్ అయితే ఉంటుంది అనమాట. పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు, కొంచెం తేడా అయితే ఉంటుంది. 7,500 పిల్లలు చెప్పినాడు, ఒక 200 300 లేదంటే 7,000కైనా కూడా ఫైనల్గా ఇచ్చేస్తాడు అనమాట. సో అట్లయితే ఉందన్నమాట.
మీకైతే అర్థమైనాయి అనుకుంటున్నాను.
రూపాయి రాదు.
చూద్దాం. ఇక్కడైతే గొర్రెల బ్యాచ్ అయితే ఒకటి ఉంది. ఈ ఇందాక మనం చూసాం కదా, అది కొంచెం వాళ్ళు వ్యాపారాల మీద ఉన్నారు. దాని తర్వాత ఇప్పుడైతే ఈ బ్యాచ్ అయితే సపరేట్ సపరేట్గా ఉండదు అనమాట. దీన్ని అయితే కనుక్కుందాం. ఇవన్నీ మొత్తం గొర్రెలేనండి. punganuru లో ఈ గొర్రెలకి మన pileru గొర్రెలకి ఏమైనా డిఫరెన్స్ ఉందా, ఏం రేట్లు పోతున్నాయి, ఏమైంది కనుక్కుందాం. చూడొచ్చు, ఇవంతా ఈ బ్యాచ్లో దగ్గర దగ్గర 10-12 గొర్రెలు అయితే ఉన్నట్టున్నాయి. ఏం చెప్తారు ఏమనుకున్నారు అన్నా? ఏం చెప్పారన్నా? జత ఏం చెప్తాను అన్నా?
అన్నీనా?
నేను వీడియో తీసుకో.
20, 25, 20, 20.
25,000 చెప్తాను. 20,000 గొర్రెలు. పిల్లలు ఏమైనా ఉన్నాయా?
రెండు పిల్లలు ఉన్నాయి.
2 పిల్లలు ఉన్నాయి. మిగతా అంతా మామూలు గొర్రెలే. సూటియా లేకపోతే మా ఖాళీయా? సూటు గొర్రెలు.
సూటి ఖాళీ ఖాళీ ఉన్నాయి, సూటి ఉన్నాయి.
ఓకే, కొన్ని ఖాళీ కొన్ని గొర్రెలు ఉన్నాయి.
తక్కువనే అడుగుతాను, 16, 17 కడుగుతాను.
ఏది జత 16,000 17,000 కడతాను.
జత 16,000, 17,000 కడుగుతాను. అంత తక్కువకి ఆడ గొర్రెలు కొనాలన్నీ.
అవునులే అవునులే. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి అనేవి?
2, 3, 2, 1, 3, 3 ఉన్నాయి.
2-3 ఈతల గొర్రెలు. ఫ్రెండ్స్ చూసి ఇవంతా కూడా 2 ఈతల గొర్రెలుగా చెప్తానండి.
రెండు ఒకటి ఉంది అంటే 3 అవుతుంది.
లేదంటే కొన్ని ఇంకా తక్కువ ఉన్నాయి, ఒకటో రెండో మాత్రం 3 ఈతలు అయినట్టు అని చెప్తున్నాడు. ఈ గొర్రెలన్నీ కూడా నేత గొర్రెల కిందకే వస్తాయన్నమాట. 2 పిల్లలు ఉన్నాయి, మిగతా అన్నీ 4 బొల్లు 2 బొల్లు, అంటే నేత గొర్రెలు అంటే 4 బొల్లు 2 బొల్లు చెప్తున్నాడు. ఇవన్నీ కూడా జత మీద 20,000 చెప్తున్నా. జత 20,000 చెప్తున్నాడు. ఒక్కొక్క గొర్రెని 10,000 అయితే చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. కానీ అడగడం మాత్రం 16,000కు 17,000 లోపు అట్లా అడుగుతాను అని చెప్తాను. 16,000కి అడిగినప్పుడు అప్పుడు 8,000 రూపాయలకి అడుగుతాను అనమాట. ఒక్కోటి 8 2 16, 8,000 రూపాయలకి అట్లా అడుగుతాను. వాళ్ళు చెప్పడం వచ్చి 10,000 అయితే చెప్తాను అనమాట. సో 2,000 రూపాయలు అయితే మధ్యలో వ్యాపారం అయితే ఉందన్నమాట. అది బార్గింగ్ అయితే ఉన్నది. సో ఏం చెప్పడం ఏమంటే 8,000 రూపాయలకి ఏడ గొర్రె వస్తుంది అనే లెక్కలో అయితే చెప్తాను అనమాట. గొర్రెలు అయితే చూడొచ్చు, బాగున్నాయి అనమాట. అదే కన్నా మార్కెట్ని బట్టి అయితే ఉంటుంది. కాస్త గాన కొంచెం గాన మేపులో కానీ ఉన్నట్టే 10,000 రూపాయలు పై మాట ఈ గొర్రెలు చూడొచ్చు. ఈ గొర్రెలు మీకైతే అర్థమై అనుకుంటున్నాను. మన pileru మార్కెట్కి మిగతా మార్కెట్కి ఈ మార్కెట్ డిఫరెన్స్ ఏంది అనేది మీరు చూసుకోవచ్చు అనమాట. గొర్రెలు ఆడాడే రౌండ్ రౌండ్గా బలి తిరుగుతాను ఇవి. అదే అనమాట. మనం చూశారు కదా, ఈ గొర్రెలు అయితే ఆ రేట్లు అయితే పోతున్నాయి. దాని తర్వాత కొంచెం లోపలికి అయితే పోదాము మనం. ఇవన్నీ పొటేన్లు అండి, చూడొచ్చు. ఇవంతా ఈ పొటేన్లు kadhri ananthpur ఆ సైడు గొర్రెలు పొటేలు పిల్లలు ఉన్నట్టున్నాయి. అయితే మనకు అంత నీట్గా అర్థం కావడం లేదు. ఇవి కొంచెము అంత నైస్గా ఉంటే పిల్ల నైస్గా ఉంటే అర్థమైపోతుంది. కొంచెం బొచ్చు బొచ్చు ఉన్నాయి కాబట్టి మనకు అంత క్లియర్గా అర్థం కావడం లేదు ఎంత వయసు ఏమనేది. మనం డైరెక్ట్ కనుక్కుందాం, వాళ్ళని అడుగుదాం ఏం చెప్తారో ఏమనేసి.
నా దగ్గర ఇది చెప్పిన రాజా.
ఫ్రెండ్స్ చూసే దీంట్లో ఒక్కొక్కటి 9500 అయితే చెప్తున్నాడు అండి. చెప్పడం వ్యాపారం అయితే ఉండదు అనమాట. 9,000 రూపాయలు, 9, 9.5 అయితే చెప్తున్నాడు. 9 2 18, 19 ఆ విధంగా జత మీద అయితే చెప్తున్నాడు. 18,000, 19,000 అట్లా జత మీద చెప్తున్నాడు. ఇవంతా కూడా ఒక 7 నెలలు లేదా 8 నెలలు అట్లయితే ఉంటాయన్నమాట. కానీ అడగడం వచ్చి వాళ్ళు 7,000కి అయితే అడుగుతారు, 7,000 రూపాయలకి అయితే అడుగుతాను అనమాట. ఆయన 9,000 చెప్తారు, 2,000 రూపాయలు తేడా అయితే ఉందన్నమాట. 7,000 అంటే ఇప్పుడు జత మీద వాళ్ళు 7 2 14,000, 15కు అట్లా అడుగుతూ ఉంటారు. ఆయన వచ్చి 19,000 అయితే చెప్తున్నాడు అనమాట. సో దగ్గర దగ్గర 3-4 వేల రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉందన్నమాట ఈ బ్యాచ్లో. మీకు అర్థమైంది అనుకుంటా. అంతా మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే దీంట్లో లైవ్ వచ్చి ఒక 24, 25 అట్లా లైవ్ అయితే వచ్చి ఉందన్నమాట. సో రేట్ అయితే ఆ విధంగా అయితే ఉంది. దాని తర్వాత చూద్దాం, మేక పోతులు ఉన్నాయి. ఏం చెప్తారు? ఏం చెప్పావనా? పోతులేనా రెండు? ఏం చెప్తానవా?
14,000.
14,000 చెప్పావు. ఫ్రెండ్స్ చూసే ఈ రెండు 14,000, 14,000 అయితే చెప్తానండి. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 14,000 రూపాయలు చెప్తారు. రెండు పోతి పిల్లలు అంతా కూడా ఒక 5 నెలల పిల్లలు ఉంటాయా, 6 నెలలు ఉంటాయా?
6 నెలలు ఉంటాయి.
6 నెలలు ఉంటాయి. ఫ్రెండ్స్ చూసే ఒక్కొక్కటి 7,000 రూపాయలు చెప్తానండి. రెండు కలిపి జత మీద 14,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. సో అదే ఈ పిల్లలు అయితే చెప్పడం. మనం లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 12, 12, 13, 12, 13 లైవ్ వెయిట్ అయితే వచ్చి ఉన్నాయి. సో 7,000 రూపాయలు అయితే చెప్తాను అన్నమాట ఒక్కొక్కటి చెప్పడం. వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. 7,000 రూపాయలు చెప్తాను ఒక్కొక్కటి, అంతే కదా? పోతు పిల్లలు ఇంటికాడ సాగినట్టుగానా, కొనుక్కొచ్చినట్టుయా?
ఇంటికాడ తాగినవే.
Okay okay okay. ఎట్లుంది మార్కెట్ ఈరోజు?
ఏందో చల్లుగా ఉంది, ఎవరు కొనలా.
చల్లగా డౌన్గా ఉందంటవా? Okay okay okay. ఇవైతే 7,000 అయితే చెప్తానండి. మార్కెట్ అయితే కాస్త డౌన్ అని చెప్తాను అనమాట. దాని తర్వాత ఒక మేక పిల్ల అయితే ఉన్నది. ఏం చెప్తారు కనుక్కుందాం. ఏం నాకు కొనుక్కున్నావా, అమ్ముతాడవా? అమ్ముతాడా కొనుక్కున్నావా?
అమ్మేదే.
ఏం చెప్తానా?
4000 చెప్తున్నా.
పోతా మరక మరక.
మరక.
ఫ్రెండ్స్ చూస్తే
అది అమ్మడాలి ఈనేది. 3 పిల్లలు 4 పిల్లలు,
ఫీమేల్ goat అండి ఇది. 4,000 రూపాయలు చెప్తున్నాడు.
3 పిల్లలు 4 పిల్లలు ఈనేది అది.
3 పిల్లలు 4 పిల్లలు ఎంతుందా?
దాని అమ్మ మామూలుగా
ఆహా, దాని అమ్మ అట్లుండింది. మీదే ఇంటిదేనా, పట్టుకొచ్చిందా?
ఇంటిదే.
దాని అమ్మ ఏం చేశారు, అమ్మేశారా?
ఉండదు ఇంటికాడే.
ఇంటికాడ ఉంది, పిల్ల మాత్రం అమ్ముతా ఉంటారు. ఓకే, ఎట్లా ఉంది మార్కెట్ ఈరోజు? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
ఫుల్ జోరు.
ఫుల్ రేట్లు ఎక్కువ ఉన్నాయటవా? ఇవేం తెలదా?
కొనేకొచ్చిన కిలో మటన్ వచ్చి 1300 పడతా ఉంది అని చెప్పు మీ సార్ వాళ్ళు.
కొన్ని
కేజీ మటన్ 1300 పడతా ఉంది.
కిలో మటన్ 1300 పడితే ఎట్లా అంత రేటు?
ఏం చేసేది మేము?
అంగడి వాళ్ళంతా నాకుతా ఉన్నాం.
కాదు, మటనే ఆడ 900కు వస్తుంది, ఏడ రేటు ఎక్కువ వచ్చే ఎట్లా?
మటనే ఏడు తీసి ఎత్తుపోయాడా 800కి సస్తారు.
800 ఆడైతే.
ఆడవుతే మార్కెట్ వాళ్ళు అయితే ఏదో ఒకటి కళ్ళదెంగి అమ్ముతారు.
ఏడా అమ్ముతారు.
మా ఇట్లా నికరంగా మీ ఎట్లా వాళ్ళు వచ్చే వాళ్ళకి పెట్టుకుంటే మేము ఎట్లా అమ్మేది?
అవునులే,
పిల్లని కోస్తే 2000 1500 లాస్ వస్తా ఉంది నాకు.
అంతే కదా.
మనం ఏది కల్తీ రాదు.
ఏడేమో రేటు ఎక్కువ చెప్తారా?
రోడ్డు మీద 10 మంది ఉంటారు, నేను పిల్లని పట్టుకోయాలకి ఆ నికరము రేటు.
అవునులే, రేట్లు ఎక్కువ. సో అదే ఫ్రెండ్స్, అయితే మనం మార్కెట్ అయితే మీకు చూశారు కదా. ఇంకొక వీడియోతో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో రేట్లు అయితే ఎక్కువే ఉండాలంటున్నారు. సరే, నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఎట్లా ఉన్నాయి అనేసి.